Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఉల్లిపాయలు కోసేటప్పుడు కళ్ళల్లో నీళ్ళు వస్తాయి కదా, ఎందుకు ఇలా వస్తాయని మనకు చాలామందికి తెలియదు. ఎందుకంటే ఈ ఉల్లిపాయలు కోసేటప్పుడు కొంచెం సేపు కానీ నీళ్ళల్లో వేసేసి ఇవి ఉల్లిపాయల్ని నీళ్ళల్లో వేసి కొయ్యాలా. దేనికి అంటే నీళ్ళల్లో వేసి కోసేది, ఈ ఉల్లిపాయలో లా కెమినేటరీ ప్రాక్టర్ సింథిస్ ఎంజైములు ఉంటాయి. మనము ఉల్లిపాయలను కోసేటప్పుడు ఈ ఎంజైములు విడుదలై మన కళ్ళ కళ్ళపై ప్రభావం చూపుతాయి చూపుతాయి దీని కారణముగా కళ్ళ నుండి కన్నీళ్లు వస్తాయి. ఉల్లిపాయ పొట్టు తీసేసి తర్వాత రెండు ముక్కలుగా కట్ చేసి పది నిమిషాల పాటు నీళ్ళలో నానబెట్టాలి. ఇలా చేయటం వలన నీళ్ళలో నానబెట్టి ఇలా చేయటం వలన ఉల్లిపాయల్లో ఉండే కన్నీటిని కరిగించే రసాయనము తొలగిపోతుంది. ఉల్లిపాయని కోసేటప్పుడు కన్నీళ్లు రావు. ఇంకొక టిప్పు కూడా ఉందండి. ఇలా ఉల్లిపాయలు కోసేటప్పుడు నీళ్ళల్లో ఉంచుతాం కదా, నీళ్ళల్లో కోసేసినాక వేసినాక దీంట్లో ఉన్న రసాయనం అంతా పోద్ది. అందుకని మనకి కోసేటప్పుడు కళ్ళకి నీళ్లు రావు, ఈ రసాయనం పోయే. ఇంకో టిప్పు కూడా ఉంది. చూయింగమ్ము కానీ నోట్లో వేసుకొని కానీ మనం కానీ కట్ చేసామనుకోండి, చూయింగమ్ము నోట్లో వేసుకొని కట్ చేసినా కూడా కళ్ళకి నీళ్లు రావు. ఎన్ని ఉల్లిపాయలైనా కట్ చేసుకోవచ్చు. ఇలా నీళ్ళల్లో వేసుకొని కట్ చేసామనుకోండి మన కళ్ళల్లో నీళ్లు రావు, రానే రావు. చూయింగమ్మ వేసుకున్నా కూడా రావట. ఈ టిప్పు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదట ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి.